దేశం కోసం ధర్మం కోసం పాటుపడాలనే ఉద్దేశంతో బీజేపీ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇటీవల చేరానని సినీ నటుడు, నిర్మాత అభినవ్ సర్దార్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వం, దేశం కోసం ఆయన చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులనై బీజేపీలో చేరానని చెప్పారు. సోషల్ వర్క్ చేయడానికి, ఆదిలాబాద్ను అభివృద్ధి చేయడానికి ఎన్నో మార్గాలు ఉన్నా గత రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లనే జిల్లా వెనుకబాటుకు గురైందని తెలిపారు. అభినవ సర్దార్ ఫౌండేషన్ తరపున ఇక నుంచి విద్య, వైద్యం కోసం కృషి చేస్తానని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అవకాశం ఇస్తే ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నానని చెప్పారు.
సో బేసిక్గా ఈరోజు మొత్తం మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, నేను రీసెంట్గా బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీ పార్టీలోనే ఎందుకు జాయిన్ అయ్యానంటే ఒకటే ఒక రీజన్, దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అలాగే నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి, ఇవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి ఈరోజు నేను బీజేపీ పార్టీలో అఫీషియల్గా జాయిన్ అవ్వడం జరిగింది. మన కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే మన పాయల్ శంకర్ గారి నాయకత్వంలో రీసెంట్గా జాయిన్ అయినా. సో ఇంత మంచి ప్లేస్ని నిజంగా తలుచుకుంటే ఒక నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేయొచ్చు. ఇక్కడ ఆదిలాబాద్లో ఉన్న tourism spot, the biggest tourism స్పాట్గా చేయొచ్చు. గోవా కంటే మంచి ప్లేస్ చేయొచ్చు. ఇక్కడ కుంటాల వాటర్ ఫాల్ చాలా చాలా ఫేమస్, కానీ డెవలప్మెంట్ లేదు. అలాగే ఇక్కడ ఉన్న రిసోర్సెస్, వనరులు అన్నీ కూడా, అన్ని క్లైమాటిక్ కండిషన్స్, అగ్రికల్చర్ అభివృద్ధి కానీ, ఇండస్ట్రీస్ కానీ పెట్టడానికి, ఎందుకంటే కనెక్టివిటీ చూసుకుంటే మహారాష్ట్రకి పక్కనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ చూసుకుంటే ఇక్కడ అభివృద్ధి చేయాలంటే నిజంగా చాలా చేయొచ్చు. కానీ తెలంగాణలో వెనుకబడి ఉన్న డిస్టిక్ ఉంటే ప్రస్తుతానికి ఆదిలాబాద్. ఆదిలాబాద్ని డెఫినెట్గా ఇప్పటి నుంచి, అంటే అందరు నాయకుల సహకారంతో, అందరి సజెషన్స్తో డెఫినెట్గా నా వంతు నేను కృషి చేస్తాను అభివృద్ధి చేయడానికి. ఆ అభివృద్ధి ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఎందుకంటే ఎడ్యుకేషన్ is most important. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ లేనిది ఏమీ డెవలప్మెంట్ కాదు.